వాళ్ళు వచ్చేటప్పుడు అనుకుంటున్నారంట, ఇప్పుడు సమాధికి అడ్డంగా ఏమేసింది? ఒక పెద్ద రాయి. ఆ బండను గెలచిన జయ యేసు, బండయు ఓడెను జయ యేసు. బండ అడ్డంగా ఉంది. వీళ్ళు అనుకుంటున్నారంట, మనం వెళ్తున్నాం కదా, ఇప్పుడు ఆ బండ అడ్డంగా ఉంది కదా, ఆ బండ చాలా ఏముంది అక్కడ, చాలా పెద్దది. సూర్యోదయమైనప్పుడు సమాధి వద్దకు వచ్చుతుండగా సమాధి ద్వారం నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకొనుచుండిరి. నాలుగో వచనం చదవండి. వారు వచ్చి కన్నులెత్తి చూడగా రాయి పొర్లింపబడి ఉండుట చూచిరి. ఆ రాయి ఎంతో పెద్దది, ఎంతో పెద్దదంట రాయ. ఒక్కరి వల్ల కాదు ఆ రాయిని తొర్లించటం, పెద్ద రాయి అది. ఇప్పుడు వాళ్ళు వచ్చేటప్పుడు అనుకుంటున్నారంట, ఏమనుకుంటున్నారు సమాధి దగ్గరికి వచ్చేటప్పుడు? బా రాయి ఎంతో పెద్దది కదా, ఆ రాయిని ఎవరు దొర్లిస్తారు అనుకుంటూ వస్తున్నారు. వచ్చేటప్పటికి ఏమైపోయింది ఆ రాయ? స్తోత్రం చెప్పండి. నువ్వు పెందల కడ లేచి నువ్వు పెందల కడ లేచి సిద్ధపడి నలుగురికి చెప్పి మందిరానికి కానీ నువ్వు వస్తే అడ్డుబండలుగా ఉన్న పెద్ద రాళ్ళుగా ఉన్న కష్టాలు కానీ నష్టాలు కానీ బాధలు కానీ నీ జీవితంలో ఉన్నవన్నీ తొలగిపోతాయి యేసునామంలో. దేవునికి స్తోత్రం. ఇదిగో ఇది చాలా పెద్దది, నా జీవితంలో పెద్ద బండరాయిగా ఉంది, ఇది తొలగిపోదు నా జీవితంలో అని నువ్వు అనుకుంటున్నావేమో. దేవుని దగ్గరికి నువ్వు ఆ విధంగా ఈ విధంగా వస్తే, మగ్దలేని మరియకి ఏ లక్షణాలు అయితే కలిగి ఉన్నాయో ఆ లక్షణాలు కలిగి నువ్వు వస్తే నీ జీవితంలో ఉన్న పెద్ద బండరాయి ఏందా బండరాయి? ఏమో అనారోగ్యమో, ఆర్థిక ఇబ్బందులో, కష్టమో, నష్టమో, ఏదైనా సరే పెద్దది, అది ఇక తొలగిపోదు అనుకున్నది ఏమైపోయింది రాయ? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది ఎంత పెద్ద రాయి అయినా, అది ఎంత పెద్ద కష్టమైనా, అది ఎంత పెద్ద బండరాయి అయినా, అది ఎంత పెద్ద నష్టమైనా నీ జీవిలో నుంచి నీ జీవితంలో నుంచి తీసేస్తాడండి. ఎవరు? మృత్యుంజయుడైన యేసయ్య, సజీవుడైన యేసయ్య. బండను తొలగించేశాడు ఆయన. బండను గెలచిన బండయు ఓడెను,
జయ యేసు
ఓ బండను గెలచిన పాడు
జయ యేసు, బండను ఓడెను జయ యేసు,
బండను దీయుము జయ యేసు, బండను దీయుము
జయ యేసు,
అండకు చేర్చుము జయ యేసు, జయ జయ యేసు,
జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ
ఓ జయ జయ రాజ
జయ రాజా,
జయ జయ రాజా, జయ రాజా, జయ జయ స్తోత్రం, జయ స్తోత్రం, జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు, జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు. హల్లెలూయా, స్తోత్రం. బండరాయి వాళ్ళు రాగానే పక్కకి వెళ్ళిపోయిందంట. చక్కగా వెళ్ళారు, చక్కగా స్తుతించారు, వచ్చారు. నువ్వు నీ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఏ బండరాయి నీ హృదయంలో ఉందో, బండరాయి అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క చింత ఉంటుంది, ఒక్కొక్క బాధ ఉంటుంది, ఒక్కొక్క కష్టం. ఇది పోదు నా హృదయంలో నుంచి, ఎవరు తొలగిస్తారని నువ్వు మందిరానికి వస్తావేమో. నేను చెప్తున్నాను కదా, నువ్వు ఈ లక్షణాలు కలిగి మందిరానికి వస్తే బండరాళ్ళన్నిటినీ తొలగించేది యేసయ్య మాత్రమే. దేవునికి స్తోత్రం. నువ్వు మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసుకుని వెళ్ళిపోయేలోపు నువ్వు సంతోషంతో సమాధానం వెళ్తావు. నీ బండరాళ్ళు మొత్తం యేసునామంలో తొలగించబడతాయి, ఆశీర్వదించబడతావు, దీవించబడతావు. మృత్యుంజయుడైన యేసు ఈ సమాధి సమాధిని గెలిచిన, ముద్రను గెలిచిన, బండను గెలిచిన, సాతాన్ను గెలిచినటువంటి యేసయ్య ఈ పునరుద్ధాన దినాన్న మీకు ఇస్తున్నటువంటి వాగ్దానం, సందేశం, ప్రతి విషయంలో దేవుడు మీకు తోడుగా ఉండి నడిపిస్తాడు. ఈ లక్షణాలు కలిగి ఉండండి. చక్కగా మందిరానికి రండి, దేవుని సన్నిధిలో స్తుతించండి, ఆరాధన చేయండి.